చాలా వేదన ఉంది, మనకు తెలీదు. వచ్చి ఇలా కూర్చుంటున్నాం, ఆ ఉన్న ఒకరోజు భక్తి చేసి ఉన్న అన్ని రోజులు మనం శ్రమ పడుతున్నాము అనుకుంటున్నాం. కొన్ని లక్షల సంవత్సరాలు మనం ఇక్కడ కూర్చోవడానికి వేదన ఉంది, దుఃఖం ఉంది, శ్రమ ఉంది. కాల్చేశారు, కొట్టేశారు, నరికేశారు, చీల్చేశారు. వాళ్ళ శ్రమ, వాళ్ళ రక్తం మనల్ని ఇక్కడ నడిపించింది. మనం సామాన్యంగా రాలేదు, నడిపించాలి. సమాజాన్ని మనకి నడిపించాలి, మన సమాజంలో కలిసిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది ఆలోచించగలిగితే వారు నీ తట్టుకు తిరగాలి కానీ నువ్వు వాళ్ళ తట్టుకి తిరగకూడదు. అక్కడ కింద ఉంటుంది వచనం, 20 వచనంలో ఉంటుంది, ఇత్తడి కవచం వల్ల నేను ఉంచుతాను ఎప్పుడు నా వైపు నువ్వు తిరిగితే అని చెప్పేసి అంటున్నాడు. మనం అందరం కూడా వచ్చి వినేసి వెళ్ళిపోయే వారంగా కాదు, విడిచిపెట్టే వారంగా కాదు. నేను చిన్న మందగా ఉన్నాను, ఒక్కదాన్ని కూర్చున్నాను అనుకోవద్దు. దేవుడు వాక్యం కదా, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. ఎవరు